సింహరాశి వారికి ఈ సంవత్సరం అత్యంత అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పొచ్చు. లాభస్థానంలో గురువు ఉండడం వల్ల అదృష్ట సమయంగా చెప్పొచ్చు. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు, ఆర్థిక ప్రయోజనాలు పొందగలుగుతారు. ఊహించిన ధనలాభం కలుగుతుంది. మీరు ఎప్పుడో పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు రావడం అనేది ప్రారంభమవుతాయి. ఉద్యోగపరంగా పదోన్నతి లభిస్తుంది. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. కాంట్రాక్ట్లో లీజులు, రెన్యువల్స్ లభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు తొలగిపోతాయి. ఈ రాశి వారికి సప్తమంలో రాహు, జన్మరాశిలో కేతు ఉన్నారు. ఈ సంవత్సరం అంతా సప్తమంలో జన్మరాశిలో ఉంటారు. అదేవిధంగా అష్టమంలో శని ఉన్నారు. అష్టమ శని నడుస్తోంది. కొన్ని కొన్ని పనులు నిదానంగా పూర్తవుతాయి. ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ఏకాదశిలో గురుగ్రహం వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ దాన్ని అధిగమించగలుగుతారు. అదేవిధంగా జూన్ రెండవ తేదీ నుండి గురువు లాభస్థానం నుండి వ్యయ స్థానంలోకి ప్రవేశిస్తారు. పన్నెండవ స్థానంలో గురువు ముప్పై ఒకటో తేదీ వరకు ఉంటారు. ఈ సమయంలో రాహు, కేతులు మరియు గురువు శని గ్రహాలు కూడా అంత అనుకూలంగా లేవు. ఈ నాలుగు గ్రహాలు నాలుగు నెలలు అంత అనుకూలంగా లేదు. ఈ మధ్య సమయంలో సింహరాశి వారికి క్లిష్టమైన సమయంగా చెప్పవచ్చు. ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఈ ఖర్చులో కూడా ఎక్కువగా ఆరోగ్య సంబంధించిన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అష్టమ శని యొక్క ప్రభావం ఈ సంవత్సరం ప్రథమార్థంలో అంతగా మీకు కనిపించదు. కానీ ద్వితీయార్థంలో మటుకి చాలా ఇబ్బందికరంగా ఉండే అవకాశాలు గోచరిస్తోంది. వృధా ఖర్చులు పెరగడం, పొదుపు చేసిన డబ్బుని పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం ఇటువంటివి జరుగుతుంటాయి. ద్వితీయార్థంలో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయంగా చెప్పవచ్చు. ఇప్పటి నుంచే ధనాన్ని ఎక్కువ ఖర్చు పెట్టకుండా సాధ్యమైనంత వరకు సేవింగ్స్కి వెళ్ళడం చెప్పదగింది. ఆరోగ్యరీత్యా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మనకి జూన్ గురువు మారుతాడు, అప్పుడు చూసుకుందాం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏముండవు, ఇప్పటి నుంచే మనం బాగానే ఉన్నాం కదా అని అనుకోవద్దు. ఆరోగ్యరీత్యా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం లేదా ఆరోగ్యపరంగా ఉండవలసిన జాగ్రత్తలు తీసుకోవడం మటుకి ఇప్పటి నుంచే ప్రారంభించడం చెప్పదగింది. గురువు బాగున్నారు, ఏకాదశిలో అంతా బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే గురువు వ్యయంలోకి వచ్చారో ఆయన అంత అనుకూలంగా లేకపోవడం, రాహుకేతులు అనుకూలంగా లేకపోవడం, అష్టమి శని, దీనివల్ల ఒక మానసికమైన ఇబ్బంది అనేది కలుగుతుంది. వీళ్ళకి భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ రావడం, ఖర్చులు అధికంగా ఉండడం, ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు అవడం, రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయ వ్యవహారాలు ఇబ్బంది పెట్టడం, భూ సంబంధించిన విషయ వ్యవహారాలు ఇబ్బంది పెట్టడం, ఒక రూపాయి వస్తే ఈ పది రూపాయలు ఖర్చు అవడం, ఇటువంటి ఇబ్బందికరమైన వాతావరణం ఒక మూడు నెలలు ఉండే అవకాశం గోచరిస్తుంది. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత సింహరాశిలోకి గురువు ఎప్పుడైతే మారుతారో కొన్ని శుభకరమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. సంవత్సరం ప్రథమార్థంలో శని అనుకూలంగా లేకపోయినప్పటికీ గురుగ్రహం మిమ్మల్ని ఈ ప్రథమార్థంలో కాపాడుతుంది. కానీ ద్వితీయార్థం మాత్రం వాటికి అష్టమి శని ప్రభావం చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రతిరోజు వ్యాయామం చేయడం, యోగా, మెడిటేషన్ చేయడం, ఆరోగ్యం పట్ల దృష్టి పెట్టడం అనేది చెప్పదగిన సూచన. వ్యాపారపరంగా నష్టాలు రాకుండా చూసుకోవాలి. భార్యాభర్తల మధ్య ఎక్కువ తక్కువ అనే విభేదాలు లేకుండా చూసుకోవాలి. ఒక్కోసారి కొన్ని కారణాల వల్ల కూడా కుటుంబ సభ్యులకు దూరంగా కాలం గడపాల్సిన పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మాత్రం కాలం కలిసి వస్తుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ వహించండి. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం చేదాకా వచ్చి చేజారిపోతుంది. ఇరవై ఆరు అక్టోబర్ తర్వాత మంచి సంబంధం కుదిరే అవకాశం గోచరిస్తోంది. అక్టోబర్ ముప్పై ఒకటి తేదీన గురువు జన్మరాశిలోకి వస్తారు. సప్తమ దృష్టి, పంచమ దృష్టి ఉండడం వల్ల వివాహం కాని వారికి వివాహం, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతానం శుభవార్తను వినగలుగుతారు. నూతన ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి అక్టోబర్ ముప్పై ఒకటి నుండి అనుకూలంగా ఉంటుంది. మిగతా సమయంలో సింహరాశి వారికి జాగ్రత్తలు తీసుకోక తప్పదు. అక్టోబర్ తర్వాత ఆరోగ్యపరంగా మెరుగుపడుతుంది. ప్రతిరోజు కూడా సూర్యాష్టకం, ఆదిత్య హృదయం చదవండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు విదేశీ పర్యటనలు ఏవైతే ఉన్నాయో జూన్ రెండు తర్వాత ప్రయత్నాలు ప్రారంభించండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా విదేశాల్లో ఉన్నవారికి, స్థిరత్వం కోసం ఏర్పాటు చేస్తున్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. అష్టమ శని నడుస్తుంది, దాని తగ్గ పరిహారాలు చేసుకోండి. నల్ల నువ్వులు, బెల్లం దానంగా ఇవ్వండి. అదేవిధంగా అఘోర పశుపత హోమం చేయించుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా డాక్టర్ వృత్తిలో ఉన్న వారికి, చార్టెడ్ అకౌంట్స్, ఫైనాన్స్ సెక్టర్స్లో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం, స్టీలు, రియల్ ఎస్టేట్ రంగాల వారికి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సినీ కళారంగాల వారికి కొంతవరకు బాగుందని చెప్పచ్చు. చిరు వ్యాపారస్తులకు, హోటల్ మేనేజ్మెంట్ వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి, జాగ్రత్త వహించాలి. వ్యాపారస్తుల మటుకి ప్రథమార్థం బాగున్న ద్వితీయార్థం మటుకి కొన్ని జాగ్రత్తలు తీసుకోపోతే వ్యాపార నష్టం వచ్చే అవకాశాలు గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా సరే పది మంది సలహాలు తీసుకొని ఏక నిర్ణయం అయి ఉండాలి. మీ నిర్ణయం తీసుకునేది మంచిదా కాదా అని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంటుంది. వైద్య వృత్తుల వారికి మెంటల్ టెన్షన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం అంతగా లభించదు. కష్టపడుతున్నాం కానీ ఏదో విధంగా సహోద్యోగస్తులు ఇబ్బంది పెట్టే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. వ్యాపార పరంగా కూడా ప్రథమార్థంలో బాగున్నప్పటికీ ద్వితీయార్థంలో అంత అనుకూలించదు. నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునేవారు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు తర్వాత ప్రారంభించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఆరోగ్యరీత్యా కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది. సంతానాభివృద్ధి బాగుంటుంది. సంతానం మంచి సంబంధం కుదురుతుంది. నూతన గృహయోగం, వాహన యోగం ఉంది. అయితే వాహనాలు స్వయంగా నడిపేవారు వాహన విషయంలో జాగ్రత్త వహించడం తప్పనిసరి. మొత్తం మీద సింహరాశి వారికి ఈ సంవత్సరం ప్రథమార్థం బాగుందని చెప్పచ్చు. ద్వితీయార్థం మటుకి అంతంత మాత్రంగా ఉంటుంది. ఈ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయించడం, అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. కాలభైరవ రూపం మెడలో వేసుకోండి. హనుమాన్ ఒత్తులతో నిత్యం దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ సంవత్సర రాశి ఫలితాలు ఈ రాశి వారికి ఇలాగే ఉంటుందని కాకుండా, ఎందుకంటే కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. కాబట్టి ఏదైనా వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. వారి జాతకాన్ని బట్టి ఆరోగ్యపరంగా, వివాహపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, సంతానపరంగా ఎలా ఉంటుందో చూడడం కోసం, చెప్పడం కోసం double seven three one double eight triple one త్రీని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతకాలను పరిశీలించిన తర్వాత వారి వారి ప్రశ్నలను బట్టి చెప్పడం జరుగుతుంది. ఈ నంబర్కి వాట్సాప్ కానీ డైరెక్ట్గా ఫోన్ కానీ సంప్రదించండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తించే విధంగా, ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలిగే విధంగా జాతకం చెప్పడం జరుగుతుంది.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.